ఉస్మానియా యూనివర్సిటీ పీజీ అండ్ రీసెర్చ్ స్కాలర్స్ల వికలాంగుల ఆధ్వర్యంలో తాను గత నలభై ఎనిమిది గంటల క్రితం చేసిన వ్యాఖ్యలకు నిరసనగా తన యొక్క దిష్టిబొమ్మని మేము తీవ్రంగా ఖండిస్తూ దిష్టిబొమ్మను తగలబెట్టడం జరిగినది. ఎందుకంటే ఈమె ట్విట్టర్లో ఇంట్లో కూర్చొని ఏం పని లేక వీళ్ళు రిజర్వేషన్లు ఎందుకు, వీళ్ళు డాక్టర్ల డాక్టర్ వైద్యం చేస్తారా, వీళ్ళు పైలట్ అవుతారా, వీళ్ళకు ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ఓ అవసరమా, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మీ మీరు మీ యొక్క అహంకారపూర్వమైన మాటలు మాట్లాడితే మేము ఎట్టి పరిస్థితుల్లో సహించలేము. మీరు అందం ఉండొచ్చు కానీ మాకు ఈడ ఆత్మగౌరవంతో మేము మేము ఆత్మగౌరవంతో పనిచే మేము కష్టపడి ఈ కాంపిటీషన్ ప్రిపేర్ అవుతూ దేశవ్యాప్తంగా మా యొక్క సమాజం నిత్యం మేధస్సుతో పనిచేసి ఉద్యోగాలు సాధించుకుంటుంది. ఈరోజు బాలలత మేడం ఎంతోమంది ఐఏఎస్లను తయారు చేస్తుంది. ఆమె రెండు సార్లు సెంట్రల్ లెవెల్లో టాపర్ ర్యాంకు అయినా తన యొక్క ఉద్యోగానికి రాజీనామా చేసి నాలాంటి వికలాంగులని ఎంతోమందిని తయారు చేయాలని పట్టుదల.